బాలు శృతి వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, ఏంటి మా నాన్న లోన్ కోసం మీ ఆయన దగ్గరకు వచ్చి మీ ఆయన కాలు పట్టుకున్నాడా, అది మేము నమ్మాలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా మా నాన్న ఎప్పటికీ అలా చెయ్యడు. అవును మరి మా నాన్న వసుదేవుడు, మీ ఆయనేమో పెద్ద గాడిద మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ అయితే చాలా కోపంగా బాలుని చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, అవును మరి వసుదేవుడే కదా గాడిద కాలు పట్టుకున్నాడు, అలాగే మా నాన్న వచ్చి మీ ఆయన కాలు పట్టుకున్నాడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి మాత్రం, షటప్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏంటి రవి ఇదంతా, ఈయన ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అయితే రవిని శృతి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, అవును మరి మీ అమ్మ ఎలాంటి మాటలు ఆడుతుందో నువ్వు అది చూడటం లేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి చాలా కోపంగా రవిని చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, ఏం మాట్లాడుతున్నావురా, నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తావా ఏంటా, అందరినీ గాడిదలు ఏవేవో మాట్లాడుతున్నావా, అలా మాట్లాడకరా, నోరు మూసుకొని నువ్వు కూర్చోరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న బాలు మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అది చూసిన శృతి వాళ్ళ అమ్మ మాత్రం, అవును మరి ఈ బెత్తడింట్లో అందరూ సుఖంగా ఉండాలి అంటే ఎలా అవుతుంది, ఈ బెత్తడింట్లో అందరూ మంచి కుటుంబంగా ఉండాలి అంటే ఎలా అవుతుంది, ఇలానే తయారవుతారు మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు చాలా కోపంగా శృతి వాళ్ళ అమ్మని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ మాత్రం, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నువ్వు ఈ ఇంట్లో నుండి వచ్చేస్తే చాలా మంచిది శృతి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం మౌనంగా చూస్తూ ఉంటూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం, చూసావా మీ నాన్నని వెధవా అంటున్నాడు అంటే నేను ఏమనాలి, వీడిని రౌడీ వెధవా అని పిలవాలా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు చాలా కోపంగా శృతి వాళ్ళ అమ్మని చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అమ్మని అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.